ఒక్క ఛాన్స్ అని బాగా పరిపాలిస్తాడని మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి తనయుడిగా జగన్మోహన్ రెడ్డికి ప్రజల అధికారం కట్టబెడితే ప్రజలను మోసం చేశాడని రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గిడుగు రుద్రరాజు పేర్కొన్నారు. శనివారం రాజమండ్రి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నవరత్నాలను నవ మోసాలుగా జగన్ ప్రజలను మోసం చేశారన్నారు. వ్యవసాయ ఆధారిత ప్రాంతాలైన మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు పోలవరం రైతులను మోసం చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ హయాంలో టి అంజయ్య ముఖ్యమంత్రిగా ఉండగా పోలవరం నిర్మాణానికి శంకుస్థాపన చేశారని అన్నారు. మళ్లీ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్ర బడ్జెట్ నుంచి ఐదు వేల కోట్లు పోలవరానికి కేటాయించారని వివరించారు. పోలవరం ప్రాజెక్టుని రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్మోహన్ రెడ్డి ప్రాజెక్టును వెనక్కి తీసుకువెళ్లారని ఆవేదన వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రధాన హామీ సిపిఎస్ రద్దు చేస్తానని రద్దు చేయలేదని అన్నారు. ఎంతో కీలకమైన మద్యపాన నిషేధాన్ని సైతం జగన్మోహన్ రెడ్డి విస్మరించారని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా లిక్కర్ని ప్రైవేటు పరం చేసి మద్యం యూనిట్లు సైతం రాష్ట్రంలోనే తయారయ్యేట్లు ఒక ప్రధాన ఆదాయ వనరుగా మద్యాన్ని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని విమర్శించారు.
రెండోది నుంచి ఆయన చెప్పిన దాని ప్రకారం ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీల రిజర్వేషన్ తీసేస్తారని చెప్తున్నారు. సౌండ్ ఎక్కువ పెట్టు.
और आज मैं तेलंगाना के लोगों को कहकर जाता हूं, भारतीय जनता पार्टी ने निर्णय किया है कि मुस्लिम रिजर्वेशन जो यहां पर टी आर एस और कांग्रेस ने किया है, हम उसको समाप्त कर कर।
సో ఏం చెప్తున్నాడు అమిత్ షా గారు తెలంగాణ మీటింగ్లో చెప్పారు, దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ముస్లిమ్స్ రిజర్వేషన్స్ రద్దు చేస్తాం. ఇంకొక సందర్భంలో ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్స్ రద్దు చేస్తాం. భారతీయ జనతా పార్టీ ఒక ఎజెండా, ఆర్ఎస్ఎస్ హిడెన్ ఎజెండా. ఈ దేశంలో మాకు నాలుగు వందల సీట్లు కావాలి, నాలుగు వందల సీట్లు కావాలనే దేనికోసం అయితే ఈ దేశానికి బ్యాక్ బోన్గా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రిజర్వేషన్స్ తీసేయాలనేటువంటిది వాళ్ళ ఆలోచన. కనుక విజ్ఞులైనటువంటి ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఒక సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలోని అన్ని వర్గాల ప్రజల కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ. ఇందాక మా పెద్ద ఆయన వచ్చారు ఊరి నుంచి, ఆయన చెప్పారు ఇందిరమ్మ నుంచి నెహ్రూ గారి దగ్గర నుంచి ఈ దేశంలో పరిపాలించినటువంటి ప్రధానమంత్రులతో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని మనం ప్రజలకు చెప్పాలి, అది చెప్తే మనకు సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో వారు వచ్చారు. ఇలాగా లక్షలాది మంది, వేలాది మంది కాంగ్రెస్ పార్టీ అభిమానులు కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, భాషలకి అతీతంగా ఉన్నారు. ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డిని నమ్మకండి.
జగన్మోహన్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో మనం వేసేటువంటి ప్రతి ఓటు జగన్మోహన్ రెడ్డికి వేస్తే అది బీజేపీకి వేసినట్టే. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఓటు వేస్తే అది బీజేపీకి ఓటు వేసినట్టే. అవన్నీ క్లియర్గా ఎవిడెంట్. వర్గీకరణ మీద ఉషా మెహ్రా కమిటీ అనేటువంటి కమిటీని వేయడం జరిగింది. కమిటీ సిఫార్సుల ప్రకారం కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో ఒక నిర్ణయం తీసుకుంది. So government as and when వచ్చినప్పుడు, ఎందుకంటే మీరా కుమార్ గారు స్పీకర్గా ఉన్నప్పుడే ఇవన్నీ జరిగాయి. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ స్థాయిలో యాజ్ అండ్ when మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేయాలనేటువంటిది పార్టీ నిర్ణయిస్తుంది. దాని మీద కమిటీ వేసింది కాంగ్రెస్ పార్టీ, ఉషా మెహ్రా కమిటీ. దానికి సంబంధించినటువంటి కూడా మీరా కుమార్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు వచ్చారు. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది అన్ని వర్గాల ప్రజలకి చేరువగా పనిచేసేటువంటి పార్టీ.
మాదిగలందరూ నిన్న మోడీని కలిశారు, వాళ్ళు వర్గీకరణకు అనుకూలంగా మోడీ ఉన్నాడు అన్నారు. దాని మీద మీ స్టాండ్ ఏంటి?
నేను మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, మోడీ అనేటువంటి వ్యక్తి ఈ వేళ వరకు దాని మీద ఫైలు కూడా కదపలేదు. ఉషా మెహ్రా కమిటీని నియమించింది కాంగ్రెస్ పార్టీ. అర్థం చేసుకోవాలి దాన్ని. ఉషా మెహ్రా కమిటీని మీరు పాత రిపోర్ట్ చదవండి, నాకు తెలుసు, it is on record, మీరు చదవండి. ఉషా మెహ్రా కమిటీని కాంగ్రెస్ వేసింది, కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టింది. So as per the power ఎప్పుడైతే అధికారంలోకి వస్తుందో కాంగ్రెస్ పార్టీ దాని మీద సరైన నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.